నిరుద్యోగుల పక్షాన ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి అశోక్ సార్ గారిని కలిసి మద్దతు తెలపడం గురించి మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున వచ్చాము. గత ప్రభుత్వం ఓడిపోవడానికి మరియు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఎంతోమంది నిరుద్యోగులు వాళ్ళ శాయశక్తుల కృషి చేసి బస్సు యాత్రలు చేసి ప్రతి ఊరు ఊరు వాడవాడ తిరిగి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించాలి, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్క నిరుద్యోగికి కూడా ఉద్యోగ అవకాశాలు మెండుగా వస్తాయని సంకల్పించి ప్రతి ఒక్కరూ వారి శాయశక్తుల ప్రయత్నించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా అశోక్ సార్ కూడా చాలా ముఖ్యమైన పాత్ర వహించారు. అలాంటి వ్యక్తే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద దీక్ష చేయడానికి పూనుకున్నాడంటే ఇప్పుడు గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా అన్యాయం చేస్తుంది. ఎందుకంటే టెట్ నిర్వహిస్తలేరు, తర్వాత గురుకుల పాఠశాలకు ఉండేటటువంటి ఉద్యోగాల్ని బ్యాక్లాగ్ పోస్టుల్ని ఫిల్ చేస్తలేరు. దాదాపు 9200 పోస్టులు ఉంటే వాళ్ళు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఆధారంగా ఒక 30,000 పోస్టులు ఇచ్చినామని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్కు వీళ్ళు నియామక పత్రాలు ఇస్తూ అంగరంగ వైభవంగా చేస్తున్నాం అని చెప్పి ఎల్బీ స్టేడియంలో దాదాపు వాళ్ళ ప్రగల్భాలు పడకడానికే సమయం కేటాయించారు. కానీ దాంట్లో ఏ విధంగా పోస్టులు ఫిల్ చేయాలనేది ఆలోచించలేదు. ఎందుకంటే first DL, JL, PGT, TGT చేస్తే బాగుండేది. కానీ వాళ్ళు ఆ విధంగా చేయక అనేక ఇబ్బందులకు గురి చేస్తారు. ఇప్పటికైనా నిరుద్యోగుల గురించి ప్రభుత్వం ఆలోచించాలి. ఎందుకంటే ఇది ప్రజాపాలన ప్రభుత్వం, మీ ప్రభుత్వం, నిరుద్యోగుల ప్రభుత్వం అని రేవంత్ రెడ్డి ఎన్నో గొప్పలు చెప్పిండు. కానీ ఈ రోజు అదే నిరుద్యోగులను దాదాపు చాలా విధంగా మోసం చేస్తుండు. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం వేసినటువంటి నోటిఫికేషన్లన్నీ దగా డిఎస్సి అని చెప్పినటువంటి ఇదే రేవంత్ రెడ్డి ఈరోజు మెగా డిఎస్సి అని చెప్పి ఇప్పటి వరకు పోస్టులే సరిగ్గా వేయట్లేడు. ఇకనైనా ఆలోచించి నిరుద్యోగుల పక్షాన్ని నిలబడాల్సిందిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. లేదు అంటే రాబోయే ఎంపీ ఎలక్షన్స్లో మీ ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవు. ఎందుకంటే దాదాపు ఇప్పటి వరకు నువ్వు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీ ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికే సమయం కేటాయిస్తున్నావు. మీ ప్రభుత్వానికి నిధులు ఏ విధంగా సమకూర్చుకోవాలో చూస్తున్నావు. నువ్వు అంటే ఢిల్లీకి పోతున్నావు వస్తున్నావు తప్ప నిరుద్యోగుల గురించి కానీ ఇక్కడ ప్రభుత్వ పాలన గురించి కానీ నువ్వు ఏమీ ఆలోచిస్తలేవు. నీ దగ్గర ఉన్నటువంటి విద్యాశాఖను కూడా వేరే వాళ్ళకు ఒప్పచెప్పి నువ్వు బేషరతుగా ఎక్కడైనా తిరుగు, ఇబ్బంది లేదు. కానీ ప్రజా సమస్యలు నీకు పట్టట్లేదు. ఏ విధంగా కూడా నువ్వు ప్రజల గురించి ఆలోచించట్లేవు. ఏదో ఒకటి రెండు చేసి దాన్నే గొప్పగా చూపించుకుంటున్నావు. ఇకనైనా అది మానుకొని నిరుద్యోగుల గురించి ఆలోచించాలని మనస్ఫూర్తిగా మా విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మన అశోక్ సార్ని మేము మా మద్దతు తెలియజేయడానికి వచ్చినాము. వచ్చేసరికి మాకు తెలిసిన వింత ఒక హఠాత్ పరిణామం లాగా అనిపించిన విషయం ఏంటంటే, సార్ని, అశోక్ సార్ గారిని నిన్న రాత్రి 2 గంటలకు పోలీసు వాళ్ళు ఉస్మానియా హాస్పిటల్ తీసుకెళ్లారంట.
అశోక్ సార్నే కాకుండా ఎనుకున్న ప్రసాద్ని, ఆస్మా గారిని కూడా లిఫ్ట్ చేసి అక్కడికి తీసుకెళ్లడం జరిగిందంట. మాకు ఈరోజు మేము ఎంతమందిని కాంటాక్ట్ అయినా అశోక్ సార్ గురించి తెలుస్తలేదు. తీరా వాళ్ళ ఇంటికి వచ్చినాక, వాళ్ళ ఆఫీస్కి వచ్చినాక అశోక్ సార్ని లిఫ్ట్ చేసిన విషయం తెలిసింది. దీనికి సంబంధించిన ఎటువంటి వీడియోను ఏ ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో రాలేదు. ఇది ఎంత దారుణంగా ఈ ప్రభుత్వం చేస్తుందో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అశోక్ సారు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీని ఓడించిన దానిలో చాలా ముఖ్య పాత్ర ఉన్నది. నిరుద్యోగులతోటి, గ్రూప్ 1, గ్రూప్ 2 పీపుల్ తోటి, ఆస్పిరెంట్స్ తోటి ఎంత కష్టపడ్డాడో మనందరూ తెలుసు. అట్లాంటి అంత కష్టపడి కాంగ్రెస్ తెప్పించిన అశోక్ సార్కే ఈ రోజు ఇట్లాంటి పరిస్థితి, ఈ దుస్థితి ఎదురైంది. కాబట్టి మన అశోక్ సార్ చేసేది కూడా మంచిదే, ప్రభుత్వానికి మంచి పరిణామం. వాళ్ళు ఐదర్ కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దవాళ్ళతో మాట్లాడి చర్చించి విరమణ చేయించడం చేయాలా, లేదా సార్కి ఏదో విధంగా నచ్చజెప్పి పోస్టులు పెంచుతామని చెప్పినా మేమందరం హ్యాపీగా ఉండేటోళ్ళం, వేరే పార్టీలు ఆర్గనైజేషన్స్ హ్యాపీగా ఉండేటోళ్ళం. కానీ ఈరోజు ఏం చేయకుండా రాత్రి రాత్రి ఎవరికి తెలియకుండా సార్ని లిఫ్ట్ చేసి ఉస్మానియా తీసుకుపోయాలంట. అటు తీసుకుపోయిన వీడియోలు, ఫోటోలు ఏ విధంగా బయటికి రావద్దని చెప్పి పోలీసు వాళ్ళు గట్టిగా హెచ్చరించిందంట. అందుకే మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున, మా పార్టీ ప్రెసిడెంట్ తరఫున మేము ఈ 2 రోజులలో చాలా పెద్ద ఈ 2 రోజులలో ఒక చర్య చేపట్టబోతున్నాము. ఎందుకనంటే అశోక్ సార్ లాంటి వాళ్ళను ఇంతకుముందు అంటే బల్మూరు వెంకటు, కోదండరామ్ సారు ఎట్లా కష్టపడ్డారు, ఇప్పుడు అశోక్ సార్ కష్టపడతారు నిరుద్యోగుల కోసం. ఇట్లాంటి వాళ్ళని కాపాడుకునే పని మా విద్యార్థుల రాజకీయ పార్టీ మేము చేస్తాము. అదేవిధంగా అశోక్ సార్ ఉన్న ఉస్మానియా హాస్పిటల్కి మేము వెళ్తున్నాము. అక్కడ మాకు పర్మిషన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. విద్యార్థుల రాజకీయ పార్టీ పూర్తి మద్దతు అశోక్ సార్కు, Ashoka Academy కి ఉంటుందని తెలియజేస్తున్నాము.
నమస్కారం అండి. ఈరోజు మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరపున అశోక్ సార్ని దీక్షలో ఉన్నందుకు పరామర్శించడానికి రావడం జరిగింది. కాకపోతే ఇక్కడ తెలిసిన వార్త ఏంటంటే అశోక్ సార్ని రాత్రికి రాత్రి 2 గంటలకి ఉస్మానియా హాస్పిటల్కి తరలించారని ఇప్పుడు ఇక్కడ వార్త తెలిసింది. సో చెప్పాల్సింది ఏంటంటే, ఎవరికి అడిగినా ఒక విద్యార్థికి అడిగితే నువ్వు ఏమైతావు పెద్దగైనాక అంటే ఒక డాక్టర్, ఒక సైంటిస్ట్, ఒక ఇంజనీర్ అంటారు. కానీ అలాంటి వాళ్ళని తీర్చిదిద్దేది ఒక సార్లు, ఒక టీచర్లు. అట్లాంటి సారే ఒక విద్యార్థుల కోసం ఇంత కృషి పడి దీక్షలు చేస్తూ ఉంటే మరి విద్యార్థులు ఎందుకు ఇంకా సైలెంట్గా ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రంలో? మీకోసమే కదా సార్ అనేది దీక్షలు పట్టింది. జియో 46 రద్దు చేయాలనేసి, మీ పోస్టులు పెంచాలనేసి. చదువుతున్న వాళ్ళేమో మాకెందుకులే, మేము ఈ రోజు బయటకు వస్తే మా మీద కేసులు అవుతాయని వాళ్ళు భయపడుతున్నారు. చదువు అయిపోయిన వాళ్ళేమో మా జాబులు మాకున్నాయి అనేసి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మరి మీకోసం ఎవరు ముందుకొచ్చి కొట్లాడాలి? ఎవరు మీ హక్కుల కోసం పోరాడాలి? సో దయచేసి విద్యార్థుల రాజకీయ పార్టీకి మద్దతు ఇవ్వండి. మేము ఉస్మానియా హాస్పిటల్కి వెళ్తున్నాము ఇప్పుడు. సో అక్కడ మాకు పర్మిషన్ ఇచ్చి సార్ని మాతోని కలిపియాలని మేము కోరుతున్నాము. ఒకవేళ ఇది జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున నిరసనలు, దీక్షలు చేపడతామని విద్యార్థుల రాజకీయ పార్టీ నుండి తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.